Hi friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి gongura pachadi. మన వంటకాలలో అయితే ఈ gongura pachadi అయితే చాలా స్పెషల్. ఈ gongura pachadi అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అలాంటి వారందరి కోసం చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎలా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. gongura పులుపును బట్టి ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పది నుండి పదిహేను వరకు ఎండుమిర్చి యాడ్ చేశాను. మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. gongura పచ్చడిలో ఉప్పు కారం సరిపడా ఉంటేనే pachadi టేస్టీగా ఉంటుంది, కాబట్టి మీరు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు కొద్దిగా పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు ఆప్షనల్ అండి, కొంతమంది పల్లీలు వేసుకోరు, కానీ పల్లీలు వేసుకోవడం వలన ఈ gongura pachadi అనేది మరింత టేస్టీగా ఉంటుంది. ఈ పల్లీలు ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు అలాగే మిర్చి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న gongura కట్టలు అయితే నాలుగు, మీడియం సైజ్ gongura కట్టలు అయితే రెండు తీసుకొని శుభ్రంగా కడిగి gongura ఆకులను ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఈ గోంగూరను స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ గోంగూరను మనం బాగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే టేస్టీగా ఉండదు. ఈ గోంగూరను ఫ్రై చేసేటప్పుడు అడుగు పట్టినట్టు అనిపిస్తే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వాటర్ కూడా యాడ్ చేసి ఉడికించుకోవచ్చు. ఈ gongura pachadi అంటేనే చాలామందికి నోరు ఊరుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ gongura అంతా దగ్గర పడి ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లి అలాగే మిర్చి పౌడర్లో ఈ గోంగూరను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకొని ఒక పది నిమిషాల వరకు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో చింతపండు వేసుకోవాలి. ఈ gongura పచ్చడిలో ఇలా చింతపండు వేసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నింటినీ కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అలాగే పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా మినపప్పు, మీరు కావాలంటే శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు. ఈ వెల్లుల్లి కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక మూడు వరకు ఎండుమిర్చి అలాగే కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై అవ్వనివ్వాలి.
ఇప్పుడు ఈ తాలింపును మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న gongura పచ్చడిలో యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా అలాగే నోరూరించే gongura pachadi అయితే రెడీ అయిపోయింది. ఈ నోరూరించే gongura పచ్చడిని మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేను చేసే రెసిపీస్ మిస్ కాకుండా చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.